గారు, ఇక్కడ మీకు ఒకటి స్పష్టం చేయదలుచుకున్నా. ముందుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నిజమైన కార్యకర్తలు నాలుగున్నర సంవత్సరాలుగా నీ ముఖ్యమంత్రి, నీకంటే ముందు నీ సీట్లో కూర్చున్నటువంటి నీ సిఐడి చీఫ్ సునీల్ ఎంత బెదిరించినా కానీ, ఎంత భయపెట్టినా కానీ తెలుగుదేశం పార్టీ లైన్ తప్పకుండా మమ్మల్ని రాజకీయంగా విమర్శించిన వాళ్లకు మేము సమాధానం చెప్పే తీరతామని చెప్పేసి ఎక్కడా కూడా నాలుగున్నర సంవత్సరాలు తగ్గలేదు. ఇప్పుడు ఎలక్షన్ మూడు నెలలందనంగా నువ్వు వచ్చేసి ఆస్తులు అటాచ్ చేస్తానంటే నీ ఉడత ఊపులకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు భయపడరు మిస్టర్ దోషి సంజయ్ అని చెప్పి ఈ సందర్భంగా నీకు తెలియజేయదలుచుకున్నా. ముందు చెప్తా ఉన్నాం, అసలు ఆస్తులు అటాచ్మెంట్ అసలు ఏ కోర్టుకి వెళ్ళి అడుగుతావు నువ్వు? ఇది ఏ కోర్టులో పర్మిషన్ తీసుకుంటావు? సరే, కోర్టుకి వెళ్ళావే అనుకో, సుప్రీంకోర్టు ఏం చెప్పింది? మార్గదర్శకాలు పాటించండి, సోషల్ మీడియాలో వ్యక్తి హక్కుని స్వేచ్ఛను హరించే అధికారం ఎవరికి లేదు అని చెప్పింది. మేము తెలుగుదేశం పార్టీ తరపున, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరపున సంజయ్ గారు మీకు ఒక విషయం చెప్తా ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. రాజకీయ విమర్శలు చేయండి, వాళ్ళు చేయొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మమ్మల్ని రాజకీయ విమర్శలు చేయొచ్చు, మాకు సత్తా ఉంది, మా నాయకుల మీద మాకు నమ్మకం ఉంది, మా నాయకులు తప్పు చేయరు అని చెప్పి మేము ఆ రాజకీయ విమర్శలను ఖచ్చితంగా ఖండిస్తాం, తిప్పి కొడతాం. వ్యక్తిగత విమర్శలు చేసిన వారిని మాత్రం ఇప్పటికీ నీ కార్యాలయంలోనే ఒక వంద నూట యాభై కంప్లైంట్లు మూలుగుతా ఉన్నాయి మిస్టర్ సంజయ్. ముందు వెళ్ళి వాళ్ళ ఆస్తులు అటాచ్ చేసి, ఇదిగో వాళ్ళ ఆస్తులన్నీ అటాచ్ చేశాను, మీ కూడా అటాచ్ చేస్తానని చెప్పి అప్పుడు మా కార్యకర్తలకు మీరు చెప్పండి. అంతేగాని మైక్ ఉంది కదా, ప్రెస్ మీట్ ఉంది కదా, పిలవగానే విలేకరులు వచ్చారు కదా అని చెప్పేసి నీ ఇష్టానికి నువ్వు వచ్చి ఆస్తులు అటాచ్ చేస్తాను అని అంటే నిన్ను బాద్షా సినిమాలో బ్రహ్మానందంలా చూస్తారు. అర్థమవుతా ఉందా? భీమ్లా నాయక్ సినిమాలో పవన్ కళ్యాణ్లా చూడాల్సిన నిన్ను బాద్షా సినిమాలో బ్రహ్మానందంలా చూస్తారు ప్రజలు. అలా తయారు చేశారు నిన్ను ఈ వైసీపీ నాయకులు. నీకేం ఆశ పెట్టారో కానీ మరి రాజ్యసభ అంటా ఉన్నారు నీ పదవీ విరమణ తర్వాత. ఒకటి గుర్తుపెట్టుకో, రాజ్యసభకు కావాల్సిన సీట్లు కూడా వీళ్ళకి రావు. నీకు ఆ రాజ్యసభ కళ అనేది ఫలించదు. కాబట్టి నువ్వు ఊడిగం చెయ్యొద్దు వాళ్ళకి, నువ్వు ఊడిగం చేయాల్సిన అవసరం లేదు. ఉన్న సర్వీస్ అయినా నిజాయితీగా పనిచేయమని చెప్పేసి సిఐడి సంజయ్ గారి చెబుతా ఉన్నాం. మళ్ళీ చెప్తా ఉన్నాం, దోషివి నువ్వు, నీ లెక్క ప్రకారం నువ్వు దోషివి. చంద్రబాబు నాయుడు గారు కోర్టు పరిధిలో కేసు ఉంటే దోషి అయినప్పుడు నువ్వు కూడా దోషివే అవుతావు. ముందు అసలు రూల్స్కి విరుద్ధంగా ప్రెస్ మీట్ పెట్టినందుకు ముందు నీ ఆస్తులు, నీ పాస్పోర్టు, నిన్ను అరెస్ట్ చేయాలి కదా, నిన్ను కదా అరెస్ట్ చేయాలి. నువ్వు వచ్చి మళ్ళీ మాకు నీతులు చెబుతావా? ఏం చేసావు అసెంబ్లీ సాక్షిగా మా నాయకుడి భార్యను విమర్శించిన అంబటి రాంబాబు అనే యదవని ఏం చేసావు? మిడిల్ ఫింగర్ చూపించింది రోజా జనసేన కార్యకర్తలకి, ఆవిడనేం చేసావు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనేవాడు ఒళ్ళు బలిసి మా నాయకులను లకారాలు మాట్లాడినప్పుడు ఎక్కడ దాక్కున్నావు? మేము కంప్లైంట్లు ఇచ్చాంగా, ఏం చేసావు అవన్నీ? విదేశాల్లో ఉన్నా కానీ లాక్కొస్తాను, పీకుతాను, పొడుస్తాను అని అంటా ఉన్నావు. విదేశాల్లో ఉన్నటువంటి ఒక పశువు పంచ్ ప్రభాకర్ రెడ్డి అనే ఎదవ ఆడపిల్లల్ని అసభ్యంగా మాట్లాడి, మా నాయకుల్ని కులాల పేర్లతో తిట్టి, మా మహిళా నాయకురాళ్లకు రంకంట కట్టి ఇన్ని చేస్తా ఉంటే నీకు వంద పైగా కంప్లైంట్లు ఇస్తే నువ్వేం పొడిచావు? నువ్వు దళితుడివే కదా. ఆ పంచ్ ప్రభాకర్ అనేవాడు మాల లకారం తీసి మాట్లాడినప్పుడు నీకు పౌరుషం రాలేదా? వాడిని పట్టుకొచ్చే దమ్ము నీకు లేదా? ఈరోజు నువ్వు మా కార్యకర్తల ఆస్తులు అటాచ్ చేస్తావు, ఇంకోటి ఏదో సైబర్ బుల్లీ షీట్లు ఓపెన్ చేస్తావంటే మేము భయపడాలా? మాకు కోర్టుల మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది మిస్టర్ సంజయ్. నువ్వు చెప్పేటటువంటి ఉడత ఊపులకి నువ్వు ఆస్తులు అటాచ్ చేస్తావంటే అటాచ్ చేయించుకోవడానికి ఇక్కడెవరో తేరగా లేరు. ఎస్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆస్తి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆస్తి నారా లోకేష్ గారు. చెయ్యి, జగన్మోహన్ రెడ్డిది ఒకటిదేనా ఫ్యామిలీ? ఇంకెవరిది ఫ్యామిలీ కాదా? మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డిని ఫోర్ ట్వంటీ అంటాం. కోర్టులు జగన్మోహన్ రెడ్డి మీద ఫోర్ ట్వంటీ కేసులు వేసినాయి కాబట్టి ఫోర్ ట్వంటీ అంటాం. అదే మాదిరిగా సిబిఐ వారు జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఇండైరెక్ట్గా బాబాయ్ హత్య కేసులో ఉంది, అతని ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని అన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ గురించి, ఆ హత్య గురించి మాట్లాడే హక్కు ప్రతిపక్షంగా మాకుంది, మేము మాట్లాడతాం. దీనికి నువ్వు ఆస్తులు అటాచ్ చేస్తావా? రా, ఏ కోర్టులో చేస్తావు చెయ్యి, ఏ కోర్టులో పర్మిషన్ పెడతావు పెట్టు, చెయ్యి, ఆస్తులు అటాచ్ చేయి చూద్దాం. ఎవడు భయపడతాడు మిస్టర్ సంజయ్? ఒకప్పుడు గౌరవం ఉండేది నువ్వంటే, ఒకప్పుడు నేను భీమ్లా నాయకులు పవన్ కళ్యాణ్ గారిలా చూసుకునేవాళ్ళం. ఈరోజు నువ్వు వీళ్ళు ఆడమన్నట్లు ఆడతా బాద్షాలో బ్రహ్మానందంలా తయారయ్యావు. బ్రహ్మానందం గారిని విమర్శించట్లా, ఇక్కడ ఆయన చేసిన క్యారెక్టర్ని విమర్శిస్తా ఉన్నా, గుర్తుపెట్టుకో. ఆస్తులు అటాచ్ చేస్తారా? భయపెడతారా మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని? భయపెడతారా? ఒళ్ళు మరచి పిచ్చ పిచ్చ రాతలు రాస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టుల గురించి మాట్లాడారు, జడ్జిల గురించి మాట్లాడారు కదా. ఆమంచి కృష్ణమోహన్ మాట్లాడాడు, నందిగం సురేష్ మాట్లాడారు, అట్లాగే యాభై మంది వాళ్ళ పార్టీ కార్యకర్తలు మాట్లాడారు. ముందు వాళ్ళ ఆస్తులు అటాచ్ చేసి రా మా దగ్గరికి ఏం చేస్తావు చెయ్యి. ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నటువంటి నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడతావు, ఇట్లాంటి బెదిరింపులకు దిగుతావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అని ఎవడు మేము ఎవడు ఎక్స్పెక్ట్ చేయలా. ఏమంటే తేలిగ్గా కనిపిస్తా ఉందా న్యాయ వ్యవస్థ అంటే బెదిరించడానికి? న్యాయ వ్యవస్థను అడ్డం పెట్టుకుని, న్యాయ వ్యవస్థలో లూప్ హోల్స్ అడ్డం పెట్టుకుని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని బెదిరిస్తావా? చంద్రబాబు నాయుడు గారి మీద దొంగ కేసులు పెట్టావు, కోర్టులకి ఇంతవరకు ఆధారాలు సమర్పించలేకపోయావు. దీనికి ఎన్ని కేసులు పెట్టాలి నీ మీద? ఒక వ్యక్తిని అకారణంగా యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టినందుకు నీ మీద ఎన్ని కేసులు పెట్టాలి? నీ ఆస్తులు ఎన్ని అటాచ్ చేయాలి? కాబట్టి నేను విజ్ఞప్తి అనుకో, లేదంటే తెలుగుదేశం పార్టీ పౌరుషం గల నిజాయితీ గల కార్యకర్తగా డిమాండ్ అనుకో, ఏదైనా అనుకో, ఇట్లాంటి మాటలు మాట్లాడి ఇప్పటికే చులకనగా అయినటువంటి మీరు మరింత చులకనగా అవ్వద్దు. ముందు మీ మీద పడినటువంటి కేసుకి సమాధానం చెప్పండి గౌరవ న్యాయస్థానానికి. సివిల్ సర్వీసెస్కి విరుద్ధంగా మీరు చేసినటువంటి కామెంట్స్కి, మీరు పెట్టినటువంటి ప్రెస్ మీట్లకి, మా నాయకుడు కోర్టులో పరిధిలో ఉన్నటువంటి కేసులో దోషి అన్న మీకు ముందు మీరు సమాధానం చెప్పండి. ఆ తర్వాత మేము ఆస్తులు అటాచ్ చేస్తారో ఇంకేమైనా చేస్తారో చూసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేయాలనుకున్నాను, తెలియజేశాను. నమస్కారం.